అస్సలాము అలైకుం. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే పెసరట్టు చేస్తున్నానండి. పెసరట్టు కోసం పెసర్లు తీసుకున్నాను, ఒక పక్కన రైస్ తీసుకున్నాను. పెసర్ల కన్నా రైస్ తక్కువ తీసుకోవాలా, మామూలుగా పేరు కోసం కొద్దిగా రైసు, అంతవరకే పెసర్లు. ఇప్పుడు మనము నైట్ టిఫిన్ అయితే కనుక మార్నింగ్ నానబెట్టుకోవాలా, మార్నింగ్ టిఫిన్ అయితే నైట్ నానబెట్టుకోవాలా. అందుకనేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ ప్రకారంగా పెసరపప్పు ఎక్కువ తీసుకోవాలా. పెసరపప్పుకు పొట్టు కూడా ఉండాలి. ఇలాగా మామూలుగా దబ్బ పెసరట్టు అయితే, దబ్బదైతే కనుక మనకు పొట్టు ఉండదు కదా, అది బాగోదు. పెసరట్టు అంటే గ్రీన్ టైప్ వచ్చేస్తే భలేగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, పెసర్లు ఇన్ని ఉన్నాయి కాబట్టి రైస్ ఇంత కొద్దిగా తీసుకోవాలన్నమాట. అప్పుడైతే కనుక కాంబినేషన్ పెసరట్టు హైలైట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెండింటికి కలిపేసి మనము ఒక గిన్నెలో నానబెట్టేద్దాం. ఇప్పుడు జస్ట్ మీకు ఇది మామూలుగా అంచనా కోసం చూపిస్తున్నాను. అంటే ఇంకా ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయిందమ్మా, కనిపించడం లేదు కదా, డిలీట్ అయిపోయింది అంట అండి.
డిలీట్ అయిపోయింది.
ఇప్పుడు చెప్తున్నారు చూడండి మా అబ్బాయి, డిలీట్ అయిపోయింది మమ్మీ అనేసి. ఇంకా ఏం చేస్తాం, డిలీట్ అయిపోతే ఇంకా ఏం చేయలేం కదా. అందుకనేసి జస్ట్ చూపిస్తున్నాను అనమాట మీకు రైసును అది. ఎందుకంటే కొద్దిగా అంటే కొంతమందికి తెలుస్తుంది అనుకోండి, మరి కొంతమందికి అయితే ఇంకా ఎన్ని ఎలా ఏంటి అనేది తెలియదు కదా, అందుకనేసి చూపిస్తున్నాను. జస్ట్ చూపించడానికే చూపిస్తున్నాను. నానబెట్టాను మొత్తానికి, అల్లము పచ్చిమిర్చి అవన్నీ వేసి చాలా బాగా చేశానండి నేను పెసరట్టు. హైలైట్గా ఉంటుంది. నెంబర్ 1 టిఫిన్ అండి, హెల్దీ టిఫిన్ అండి. అసలు ఎంత బాగుంటుంది అంటే రోజుకి మనం ఉప్మా సేమియా అలా తినడం కన్నా ఇలాగ అప్పుడప్పుడు పెసరట్టు వేసుకొని బయట నుండి తెచ్చుకొని తినడం కన్నా స్వయాన మనం ఇంట్లో చేసుకొని తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఎలా చేశాననేది చూడండి ఒకసారి మీరు, మీకు తెలుస్తుంది. ఇప్పుడు మామూలుగా ప్రజెంట్ చూపిస్తున్నాను, ఇవి నానబెట్టడం లేదు. ప్రజెంట్ మీకు పెసరట్టు కోసము ఏమేమి వేస్తాననేది చూపిస్తున్నాను. ఇవి మాత్రం నేను నైట్ నానబెట్టేసి మార్నింగ్ గ్రైండ్ చేయాల. నైట్ నానబెట్టేసి మార్నింగ్ గ్రైండ్ చేయాల. మార్నింగ్ టిఫిన్ అయితే కనుక, ఈవినింగ్ టిఫిన్ అయితే కనుక, మనకు నైట్ టిఫిన్ అయితే కనుక ఇప్పుడు నానబెట్టాల. సరే అండి, చూడండి ఒకసారి చూపించరా. చూడండి, మనం నైట్ నానబెట్టాము పెసరపప్పు, కొద్దిగా రైస్ యాడ్ చేసాం కదా. ఇప్పుడు చూడండి ఎంత బాగా నానిపోయాయి. నైట్ ఒక్కటి నానబెడితే చాలు. గ్రైండ్ అయితే ఇప్పుడే చేయాలా, అంటే ఇంకా మనం నైట్ మన దోశ పిండి లాగా అయితే చేయకూడదు. ఇది ఇప్పటికిప్పుడు నానబెట్టడం మాత్రం నైట్ నానబెట్టాలా టిఫిన్కి. మార్నింగ్ తిన్నట్టుగా అయితే, మార్నింగ్ తిన్నట్టుగా నైట్ తినాలనుకుంటే మార్నింగ్ నానబెట్టాలా. ఇప్పుడు మనము పెసరపప్పు ఇందులో వేద్దాము. మిక్సీ జార్ తీసుకొని. పెసరట్టు చాలా హెల్దీ, చాలా అంటే చాలా హెల్దీ పెసరట్టు. ఇప్పుడు ఇందులో మనము మిర్చి, కొద్దిగా అల్లము, అల్లం ముక్కలు వేసాము, కొద్దిగా కొద్దిగా జీరా ఇలాగ వేయాలి. ఇలాగ వేస్తే కనుక మన టేస్ట్ అనేది అలా ఉంటుంది, ఇంకా చెప్పవసరం లేదు. ఇందులో నేను కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. వాటర్. ఇప్పుడు గ్రైండ్ చేసేద్దాం.
ఇలాగ మెత్తగా పేస్ట్ చేయాలి. సేమ్ రెండోసారి కూడా అలాగే గ్రైండ్ చేయాలండి. పెసరపప్పు వేసాము, సేమ్ ప్రాసెస్. ముందు మనం ఎలాగ వేసాము, మిర్చి వేసాము, అల్లం ముక్కలు వేసాము, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసాము. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేయాలి. సాల్ట్ సరిపడినట్టుగా సాల్ట్. సేమ్ మనం ముందు ఎలా చేసామో అలాగే ఇది కూడా అలాగే గ్రైండ్ చేద్దాం. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా మనకు పిండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం మొత్తానికి ఒక గిన్నెలు తీసామండి. పెసరట్టు లేకి మనము ఆనియన్ అనేది కంపల్సరీ యాడ్ చేయాలండి. ఆనియన్ అంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకనేసి చిన్న సైజు, అంటే మన ఇంట్లో ఏ ఉల్లిపాయలు ఉంటే ఆ ఉల్లిపాయలు ఇలా తొక్క తీసేసుకొని క్లీన్ చేసేసుకొని చిన్న పీసెస్ లాగా కటింగ్ చేసేసుకుందాము. పెసరట్టు ఉప్మా అయితే ఇంకా అద్దరిద్ది తెలుసా. పెసరట్టు ఉప్మా అయితే ఇప్పుడు చేయడం లేదు, ఉల్లిపాయ పెసరట్టు, ఉల్లిపాయ పెసరట్టు. ఓకేనా? చూస్తున్నారు కదా. ఇప్పుడు ప్యాన్కి ఒకసారి చిన్న ఆనియన్ ముక్క తీసేసుకొని మనం ఇలా రబ్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. అంటే కనుక ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట పెసరట్లు. జర వాటర్ తాగుతాం. మనకు ఎక్కువగా మందంగా కనిపించింది అనుకోండి పిండి, అంటే ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని మనము దోశ చేయాలి. దోశ అంటే ఇంకా అది పెసరట్. ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది ఇందులో నేను యాడ్ చేశాను. ప్యాన్ హీట్ ఎక్కిందా లేదా? బాగా హీట్ ఎక్కిందండి ప్యాన్ అనేది మనకు. ఇప్పుడు ఇది కొద్దిగా అడ్డు ఉంది కదా, ఆనియన్ అక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు పిండి తీసేసుకుందాం. కంటిన్యూ కర్షపు. హీట్ ఎక్కిన ప్యాన్ పైన మనం ఇలాగా పెసరట్టు చేయనీక ఈజీ అయిపోతుంది. హీట్ ఎక్కిన తర్వాత వేస్తేనే బాగుంటుందండి. తర్వాత కొద్దిగా లైట్గా మనం కట్ చేసి పెట్టిన ఆనియన్ ముక్కల్ని ఇలాగా మనం చల్లాలి. ఇందులో మనకు ఫేమస్ అంటే కనుక పెసరట్టు ఉప్మా అంటారు. వాళ్ళకి ఇచ్చి ఉంటారు, చిన్న పిల్లల కాటి నుండి పెద్దవాళ్ళకి తెలుసు పెసరట్టు ఉప్మా ఫేమస్. అలాగే ఉల్లి పెసరట్టు కూడా ఫేమస్. ఇప్పుడు కొద్దిగా పైనుండి మనము ఆయిల్ వేసేద్దాం ఇలాగా. ఎంత హెల్దీ అనుకుంటున్నారు తెలుసా, పెసరట్టు చాలా హెల్దీ.
ఇంకొక వీడియో చూస్తే నా వీడియో, నేనైతే ఇంకా మినపప్పు వాడకుండానే దోశ చేస్తున్నాను అని చెప్పాను. ఆయిల్ కూడా కొద్ది లైట్గా వేసాను అంతవరకే. అదైతే పెసరట్టు అయితే కాదు, దోశ అయితే కాదు, అలా చేశానండి. చాలా సూపర్గా ఉందండి టేస్ట్ కూడా. ఒకసారి చూడండి వెళ్ళి, మీకు నచ్చినట్టుగా అయితే. బోలో तो अब बस कर जरा. చూస్తున్నారు కదా, మనకు ఉల్లి పెసరట్టు రెడీ. ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి కదా. ఇలాగే మొత్తానికి పెసరట్లు చేసేద్దాం, సరేనా? ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ప్యాన్ పైన కొద్దిగా, అంటే మరి కొద్దిగా ఇబ్బందిగా ఉందనుకోండి, లైట్గా ఇలాగ ఆయిల్ వేసేసి కొద్దిగా ఉల్లిపాయతో ఇలాగ అప్లై చేసామనుకోండి, కొద్దిగా మనకు ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కదా ప్యాను, అందుకనేసి మనకు ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట పెసరట్టు. ప్యాన్ అనేది హీట్గా ఉన్నప్పుడు కొద్దిగా తగ్గించుకోండి. పిండి వేసి మనం ఇలాగా పెసరట్టుది ఎలడుపుగా చేసేటప్పుడు మాత్రం కొద్దిగా తగ్గించుకోండి. అయిన తర్వాత కొద్దిగా హై చేయండి, పర్వాలేదు. దీంట్లో టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, మామూలుగా పల్లీల పచ్చడి, కొబ్బరి పచ్చడి, ఏ పచ్చడి అయినా కానీ సరే, పుదీనా పచ్చడి ఏదైనా కానీ సరే సూపర్ డూపర్గా ఉంటుందండి. చూస్తున్నారా? పెసరట్టు మనము పప్పు తొక్క తీయకుండా చేయాలి ఎప్పుడైనా పెసరట్టు అంటే, అప్పుడైతేనే మీకు ఈ కలర్ వస్తుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఈ కలర్ వస్తేనే సూపర్.
वो बोलना को आता मिल जाए।
వేసేసే. మా అమ్మాయి మాత్రము కాలేజీకి టైం అయిపోతుంది, మమ్మీ ఫాస్ట్, మమ్మీ ఫాస్ట్ అంటున్నారండి. అందుకనేసే ఇప్పుడు చివర్లో చూడండి ఒకసారి, వేడి వేడిగా పెసరట్లు ఎంత మంచి కలర్ఫుల్గా ఉన్నాయో చూస్తున్నారు కదా. ऐसा ऐसा निकालो, बाद में थंबनेल ऐसा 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 कवर कर। एक बार చెప్పు, हूँ ఆకు हूँ ఆకు హుంజా. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.